ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. రోజు మనం గీతామృతంలోని మూడో భాగంలో ఉన్న గీతావాక్యములు ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు చెప్పుకుందాం. ఇరవై ఐదు. తిన్నగా పట్టుకపోయినారు స్వామి. ఎక్కడికి? మాదిగ వారింటికి, మాలవారింటికి. ఇరవై ఆరు. పోతాడు. దుర్యోధన ఏమీ చెప్పలేదు. చైరము పుట్టినది, మంత్రము పుట్టినది, చదరము పుట్టినది. ఇరవై ఏడు. మంగలివారు మాదిగవారు మంత్రము. ఇరవై ఎనిమిది. పశువులలో జబ్బులు ఉన్నాయి. దేముడు వచ్చి ఐదు ఊరల పశువులలో జబ్బులు ఉన్నాయి, జబ్బులు పోతాయి అన్నాడు భగవంతుడు. ఇప్పుడు మనం ఈ గీతావాక్యముల యొక్క అర్థం తెలుసుకుందాం. పశువులలో అనేకములైన జబ్బులున్నాయి. పశువులు అనగా జీవులు అని అర్థం. ఈ జీవులకు ఐదు ఊర్లు అంటే ఐదు గ్రామాలు ఉన్నాయి. అవి ఒకటి భూమి, రెండు నీరు, మూడు తేజస్సు, నాలుగు వాయువు, ఐదు ఆకాశం. వీటినే పంచభూతములు అంటారు. ఈ ఐదు గ్రామాల కలయిక సమానమైనప్పుడు భగవంతుడు సత్యరూపమున గోచరిస్తాడు. ఇవి సమానములు కాక కొంచెమైనా వ్యత్యాసము ఉంటే అనేకములైన కామ క్రోధాది రూపములకు జబ్బులు ఏర్పడతాయి, సంకుచిత భావాలు ఏర్పడతాయి. అప్పుడు మాదిగ వారింటికి మాల వారింటికి నేను పోదునా, నన్ను అచ్చటికి మంగలివారు మాదిగవారు తిన్నగా పట్టుకొని పోయినారు అనే అహంకారముతో, అభిమానముతో, అజ్ఞానముతో ఆగము చేయు జబ్బు మంత్రముగా జపిస్తూ ఉంటారు. మన శరీరము పంచభూతముల కలయిక కాబట్టి మనలో ఉన్న చెడ్డ గుణాలను వెంటనే నిర్మూలించుకోవాలి. అవి సంపూర్ణంగా నిర్మూలమైనప్పుడు భగవంతుడు మనకి సత్యరూపంలో కనిపిస్తాడు. ఈ గీతావాక్యముల యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు వరకు చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము.
రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్యస్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్యస్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.